నరసరావుపేటలో ర్యాగింగ్కు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సీపీఐ జిల్లా కార్యదర్శి కాసా రాంబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు ర్యాగింగ్కు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీపీఐ జిల్లా కార్యదర్శి కాసా రాంబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా ఓ కళాశాల హాస్టల్ వద్ద మీడియాతో మాట్లాడుతూ, ఎవరైతే ర్యాగింగ్కు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే కళాశాలను బంద్ చేస్తామని హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
చేస్తా ఉన్నాం. దీని మీద మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొస్తే, ఒక సోదరుడు మాకు చెబితే, మేము ఈరోజు కలెక్టర్ గారు ఎస్ఎస్ఎన్ కాలేజీకి వస్తే మేము తీసుకొచ్చాం. మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాటన్నింటి కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ మొత్తం కూడా బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.